లార్డ్. ఆది కాండము పదమూడో అధ్యాయము నాలుగో వచనాన్ని చూసుకుందాం. తాను మొదట బలిపీఠమును కట్టిన చోట చేరెను, అక్కడ అబ్రహాము యెహోవా నామమున ప్రార్థన చేసెను. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. దేవుడు అబ్రహామును దీవించినాడు. దేవుడు అబ్రహామును బహు ఐశ్వర్యవంతునిగా చేసినాడు. అబ్రహాము చేసిన కార్యం ఏమిటి? అబ్రహామును దేవుడు దీవించడానికి అతను దేవుని మార్గంలో ఎలా నడుచుకున్నాడు అన్న విషయాలు మనం గ్రహించి అబ్రహాములాగా మనం జీవిస్తే అబ్రహామును ఆశీర్వదించిన దేవుడు మనల్ని కూడా దీవిస్తాడండి. మరి ఈరోజు కష్టాల్లో, బాధల్లో, శ్రమల్లో ఉన్నావేమో, అప్పుల బాధలతో ఇబ్బంది పడుతున్నావేమో, దేవుని యందు విశ్వాసం ఉంచు. అబ్రహాము వలె నీవు నడుచుకో. అబ్రహాము బలిపీఠం కట్టిన చోటనే ఉన్నాడు, దేవుని మందిరంలో ఉన్నాడు, దేవుని సన్నిధిలో ఉన్నాడు. హల్లెలూయా. మరి నీవు మందిరానికి వెళ్తున్నావా? దేవుని సన్నిధిలో నీవు ఉంటున్నావా? దేవుని వాక్యాన్ని నీవు వింటున్నావా? ప్రతిరోజు వాక్యం వినాలండి. దైవ సేవకులతో ప్రార్థన చేయించుకోవాలి. వారి ప్రార్థన మనకెంతో ఆశీర్వాదకరము. మనం మందిరానికి వెళ్ళేవారిగా ఉండాలి. మరి చక్కగా ప్రార్థనలలో జాయిన్ అయ్యే విధంగా ఉండాలి. మరి ఈ మధ్య చాలా మంది ఆ ఫోన్ కాన్ఫరెన్స్ అని, మరి జూమ్ మీటింగ్ అని, మరి లైవ్ అని వస్తా ఉన్నాయి. అవన్నిట్లో మనం జాయిన్ అయ్యి దేవుని సన్నిధిలో ఉండాలండి. చాలా మంది పిచ్చి పిచ్చి వీడియోలు చూస్తూ తమ సమయాన్ని వృధా పరుచుకుంటున్నారు. నీవు దేవుని సన్నిధిలో ఉంటే దేవుణ్ణి మరి అబ్రహామును ఆశీర్వదించినట్లే దేవుడు నిన్ను కూడా దీవిస్తాడు. అబ్రహాము బహుధనవంతుడుగా ఉన్నాడు. ఒక దేశాన్నే దేవుడు అబ్రహాముకి ఇచ్చేసినాడు. తన సంతానాన్ని విస్తరింపజేసినాడు. అబ్రహాము బహు ఐశ్వర్యవంతుడుగా ఉన్నాడు. మంచి ఆరోగ్యము, ఐశ్వర్యం నీకు కావాలంటే దేవుని మార్గంలో ఉండు, దేవుని సన్నిధిలో ఉండు. అదేవిధంగా అబ్రహాము యెహోవా నామమున ప్రార్థన చేసినాడు. నీవు ప్రార్థన చేసే వ్యక్తిగా ఉంటే దేవుడు నిన్ను దీవిస్తాడండి. ప్రార్థన ఊపిరి వంటిదని ఒక దైవజనుడు అన్నట్లు ప్రతినిత్యం ప్రార్థన చేసేవారిగా ఉండాలి. ఉదయం లేవగానే ప్రార్థన చేయండి, మధ్యాహ్నం ప్రార్థన చేయండి, అవసరతల నిమిత్తం ప్రార్థన చేయండి, రాత్రి ప్రార్థన చేయండి, మందిరంలో కూడా మీరు ప్రార్థన చేయండి. ప్రార్థన ద్వారా విజయం పొందుకుంటావు. ప్రార్థన ద్వారా ఆశీర్వాదం పొందుకుంటావు. ప్రార్థన ద్వారా నీ కష్టాల్లో నుంచి నువ్వు బయటపడతావు. దేవునికి స్తోత్రం. ఒక పాట కూడా ఉందండి ప్రార్థన మీద, చక్కటి పాట. దేవునికి స్తోత్రం. ప్రార్థన వలనే పయనము, ప్రార్థనే ప్రాకారము, ప్రార్థనే ప్రాధాన్యము, ప్రార్థన లేనిదే పరాజయము. ప్రభువా ప్రార్థన నేర్పయ్యా, ప్రార్థించకుండా నేనుండలేనయ్యా, నీ పాదాలు తడపకుండా నా పయనం సాగదయా, నీ పాదాలు తడపకుండా నా పయనం సాగదయా. ప్రార్థన వలనే పయనము, ప్రార్థనే ప్రాకారము, ప్రార్థనే ప్రాధాన్యము, ప్రార్థన లేనిదే పరాజయము. దేవునికి స్తోత్రం. ప్రార్థన వలనే విజయము. ప్రార్థన ఒక ప్రాకారము, ప్రార్థన ప్రాధాన్యము. ప్రార్థన లేకుంటే విశ్వాసి జీవితం లేదు. నువ్వు ఎక్కువ రోజులు నిలకడగా ఉండలేవు. ప్రార్థన చేసే వ్యక్తిగా ఉండు, నీవు ముందుకే వెళ్ళు, దేవుడు నిన్ను దీవిస్తాడు. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఈ మాటలు వింటున్న ప్రతి వ్యక్తిని ప్రార్థన ఆత్మతో నింపండి. ప్రార్థించే వ్యక్తిగా చేయండి. అన్ని విధాలా దీవించండి. బహు ఐశ్వర్యము సమృద్ధి వారికి అనుగ్రహించండి. అప్పులన్నీ తీసివేయండి. రోగాలను ముట్టి స్వస్థపరచుమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. God bless you. నేను ఎలీషా Abraham. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.